ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో ఒక గొప్ప వార్తని ఇవ్వబోతున్నారు తన బిడ్డలకు, గొప్ప పరిష్కార మార్గాన్ని చూపించబోతున్నారు, ఎంతో సంతోషకరమైనటువంటి ఒక శుభవార్తను అందించబోతున్నారు. బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, నీ అతిపెద్ద గెలుపుకి నువ్వు అతి దగ్గరలో ఉన్నావమ్మా. నీ బాబా చెప్పేది పూర్తిగా విను, నీకే అర్థమవుతుంది. అస్సలు కొట్టి పారేయకు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు అంటూ ఉన్నారు తన బిడ్డలు గెలుపుకి అతి దగ్గరలో ఉన్నారని. అది కూడా ఎలాంటి గెలుపు తెలుసా అండి? అతిపెద్ద గెలుపు. అంటే దీని అర్థం ఏంటంటే, మీరు మీ జీవితంలో ఏది గెలిస్తే మీ జీవితం మొత్తం కూడా సెటిల్ అయిపోతుందో అంత పెద్ద గెలుపుకి మీరు అతి చేరువలో ఉన్నారని బాబాగారు అంటూ ఉన్నారు. అయితే బాబాగారు ఏ విధంగా తన బిడ్డలకి ఈ సందేశాన్ని అందించాలనుకుంటున్నారో ఆ విధంగానే అందిస్తారండి. ఎవరికైతే ఈ సందేశం చేరాలో వారికి తప్పకుండా చేరిపోతుంది. బాబాగారు ఏ విధంగా తన బిడ్డలు ఆ విజయానికి దగ్గరయ్యారు, ఎప్పుడు మరి ఆ విజయాన్ని సాధించబోతున్నారు, ఇవన్నీ కూడా మనకు తెలియాలంటే బాబాగారు చెప్పేటువంటి ఈ సందేశాన్ని పూర్తిగా మనం వినాలి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు, తల్లి, ఈ సందేశం నీకోసం మాత్రమే, పూర్తిగా విను. తప్పకుండా నీ అతిపెద్ద కోరికను అతి త్వరలోనే నెరవేర్చుకుంటావు. చూడు తల్లి, సరిగ్గా ఐదు రోజుల్లోనే నీ కోరిక తీరబోతోందమ్మా. ఇక నీకు సంతోషమేగా. నిన్ను నేను ఎత్తులో నిలబెట్టబోతున్నాను. హాయిగా ఉండు, నీ సాయి మాట విను. నువ్వు కోరిన విజయాన్ని నీకు అందిస్తాను తల్లి. కేవలం ఐదు రోజులలో నీ అతిపెద్ద కోరిక నేను తీరుస్తాను బిడ్డ. ఇప్పుడు నీ కష్టాలన్నీ తీరాలని ఎంతో ఆరాటపడుతున్నావు కదా తల్లి. ఎంత కష్టపడ్డా సరే గెలుపు రావడం లేదే, ఎంత ప్రయత్నించినా సరే అసలు ఫలితమే రావడం లేదు. ఇంకా ఎన్ని రోజులు ఓపికగా ఎదురు చూడాలని దీనంగా నన్ను అడుగుతూ ఉన్నావు కదా. నేను అవన్నీ చూస్తూనే ఉన్నానమ్మా. ఆ విషయం చెప్పడానికి ఈరోజు నీ ముందుకొచ్చాను. చెబుతాను, శ్రద్ధగా విను బిడ్డ.
అసలు నీ జీవితంలో ఏం జరుగుతుందో నీకు తెలియడం లేదు తల్లి. నీ బాబా ఏం చేస్తున్నారో తెలియకే నువ్వు ఇంతలా బాధపడుతూ ఉన్నావు. ఇక అవన్నీ కూడా నీకు అర్థమయ్యేలా చెప్పడానికి ఈరోజు నేను వచ్చాను. ప్రతి విషయాన్ని నీకు అర్థమయ్యేలా చెబుతాను. చూడమ్మా, ఇక నువ్వు నేను చెప్పేది మనసు పెట్టి విను. ఎందుకంటే ఇది కేవలం నీకోసం మాత్రమే. నువ్వు వినాలనే ఈ సందేశం నీకోసం తీసుకొచ్చాను. ఇది నువ్వనుకుంటే వినడం లేదు, నేను వినాలని చెప్పాను కాబట్టి వింటున్నావు. నా బిడ్డ జీవితం అద్భుతంగా మారబోతోంది తల్లి. ఆ విషయం చెప్పడానికే ఈ సందేశం నీ ముందుకు తీసుకొచ్చానమ్మా. ఇది విన్నావంటే నీకే తెలియని కొన్ని రహస్యాలు నీ గురించి తెలుస్తాయి. నువ్వు తెలుసుకుంటావు బిడ్డ. ఇప్పటి వరకు అవి నీకు కూడా తెలియదు. అవన్నీ నీకు నేను తెలియజేస్తానమ్మా. అలానే నాపై నీకు ఇంకా ఇంకా నమ్మకం పెరుగుతుంది. చూడు బిడ్డ, జీవితంలో ఏదీ కూడా అంత సులువుగా దొరకదు. ఒకవేళ అది దొరికినా అసలు నీ వద్ద నిలువదు. నువ్వు కష్టపడి పైకి మెట్లు ఎక్కితేనే నీకు విజయం స్పష్టంగా తెలుస్తుంది. నువ్వు ఏదైనా గెలవాలన్నా, విజయం సాధించాలన్నా సరే మెట్లు నువ్వు ఖచ్చితంగా ఎక్కి తీరాల్సిందే. చూడు బిడ్డ, ఇప్పుడు నీ ముందు పది మెట్లు ఉన్నాయి. వాటిలో తొమ్మిది మెట్లు నేను చెయ్యి పట్టుకొని మరీ జాగ్రత్తగా నిదానంగా పైకెక్కిస్తాను. ఇక ఆఖరి మెట్టు మాత్రం నా సాయం లేకుండానే నువ్వు ఎంతో ధైర్యంగా ఈ పదవ మెట్టు ఎక్కగలవు. అలా నిన్ను నేను బలంగా తయారు చేస్తానమ్మా. ఒకరోజు మొదలవ్వగానే ఇక అప్పటి నుంచి కాస్త ఆలోచించు. అసలు నేను ఎక్కడున్నాను, ఎన్నవ మెట్టుపై ఉన్నానని ఆలోచించు. నీకే అర్థమవుతుంది. ఇంకా ఎన్ని మెట్లు ఎక్కితే నేను గెలవగలను అని ఆలోచిస్తే నీకే తెలుస్తుంది. నువ్వు నీ జీవితంలో విజయం సాధించాలంటే కొన్ని కొన్నిసార్లు ఓడిపోక తప్పదు బిడ్డ. ఓటమి చూడాల్సిందే. ఎందుకంటే దాని విలువ నీకు తెలియాలి కదా తల్లి. అలాంటప్పుడు కూడా నువ్వు భయపడకు. ఓటమి ఎదురైందే అని నిరుత్సాహపడకు, దిగులు చెందకు.
ఓటమి ఎదురైతే విజయం సాధించాలన్న మనోబలం నీకు కలుగుతుంది. నీకు ఉన్న పది మెట్లలో మొదటి మెట్టు ఓటమే. అయితే తల్లి, నువ్వు ఈ మొదటి మెట్టు ఎప్పుడూ ఎక్కేశావు. ఇక రెండవ మెట్టు ఏంటో తెలుసా? అవమానాలు. ఈ రెండవ మెట్టు ఎక్కగానే నువ్వు ఎంతో బాధపడ్డావు, కన్నీరు మున్నీరుగా ఏడ్చావు కదా తల్లి. అయినా బాధపడకు, ఎందుకంటే ఆ బాధలోనే ఎవరు ఎలాంటి వారు అని నువ్వు ఖచ్చితంగా తెలుసుకొని ఉంటావు. అలానే ఎవరితో ఎలా ఉండాలో కూడా నీకు ఇప్పటికే అర్థమైంది కదా. ఆ సందర్భంలోనే నువ్వు రెండవ మెట్టు కూడా ఎక్కేశావు. ఇలా మూడవ మెట్టు విమర్శలు. అవును తల్లి, ఇవి ప్రతి ఒక్కరూ కూడా దాటి రావాల్సిందే అమ్మా. నేను చెప్పే ఈ పది మెట్లు ప్రతి ఒక్కరూ ఎక్కి తీరాల్సిందే. అయితే ఈ మూడవ మెట్టు ఏంటో తెలుసా? విమర్శలని చెప్పాను కదా బిడ్డ. నువ్వు ఏ పని చేస్తున్నా సరే అందరూ నిన్ను విమర్శిస్తూనే ఉంటారు. దాని గురించి వారికి ఏమీ తెలియకపోయినా సరే బిడ్డ, నిన్ను మాత్రం విమర్శించడం మానరు. అయినా నువ్వు ధైర్యంగా ఆ మెట్టు కూడా ఎక్కేశావు. ఇక నాలుగవ మెట్టు, ఎవరు నీకు తోడుగా లేకపోయినా సరే ఓర్పుతో ఆ మెట్టు కూడా ఎక్కేశావు. ఇక ఐదవ మెట్టు ఎక్కే సందర్భంలో ఎంతోమంది నీకు దూరం అయిపోయారు. నిజమేనా? నీ బాబా చెప్పే అన్నీ కూడా నిజమేనా తల్లి? ఈ ఐదవ మెట్టు ఎక్కే సందర్భంలో బంధువులు, స్నేహితులు, నీ బంధమైనా సరే ధైర్యంగా ఆ మెట్టు కూడా ఎక్కేశావు. నువ్వు ఏవీ పట్టించుకోలేదు. నీ లక్ష్యం వైపే నువ్వు దృష్టి పెట్టావు బిడ్డ. ఇవన్నీ నువ్వు పట్టించుకోలేదు. ఇలా నువ్వు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ నీ అడ్డంకులన్నీ కూడా దాటుకుని మరీ ముందుకొచ్చి అన్నీ ఎదుర్కొని తొమ్మిది మెట్లు ఎక్కేశావు. అవును తల్లి, అది కూడా నీ సాయి ఆశీర్వాదంతోనే ఇక ఆ మెట్టుపై అలసటతో కూర్చొని నీ సాయిని పిలిచావు కదా బిడ్డ. ఎన్నో ఎదురు దెబ్బలు తగిలాయి, ఎన్నో కష్టాలు అనుభవించావు, ఎన్నో సమస్యలను దాటుకుని ఇంత దూరం వచ్చావు. అందుకే ఇంత అలసట. ఇక నా వల్ల కాదు బాబా, ఇక విజయం అనేదే నా జీవితంలో లేదా అనేటువంటి స్థితికి నువ్వు వచ్చావు. తల్లి, నువ్వు ఉన్నది తొమ్మిదవ మెట్టు పైన. ఒక్క మెట్టు ఎక్కితే చాలు బిడ్డ, ఇక నీ జీవితంలో నువ్వు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదు.
నువ్వు దేనికోసమైతే ఇంత కష్టపడ్డావు, దేనికోసమైతే ఇన్ని సమస్యలు ఎదుర్కొన్నావు, ఇన్ని అవమానాలు భరించావు, ఇన్ని విమర్శలు ఎదుర్కొని ఇంత దూరం వచ్చావు, వాటన్నింటికీ సమాధానం ఇక ఒక మెట్టు పైన ఉంది. ఆ ఒక్క మెట్టు ఎక్కితే చాలు. లేమ్మా, ఓపిక తెచ్చుకుని ఆ ఒక్క మెట్టు ఎక్కే. నీ జీవితం అద్భుతంగా ఉండబోతోంది తల్లి. నీ బాబా మాటపై నమ్మకం ఉంచు. ఇన్ని రోజుల నీ కష్టం ఇక్కడ ఆగిపోకూడదు. ఒక్క మెట్టు దగ్గర నువ్వు వెనక్కి తిరిగి రావద్దు. ధైర్యంగా ఒక్క మెట్టు కూడా ఎక్కే. నువ్వు ఊహించని అద్భుతమైన జీవితం నీ కోసం ఎదురు చూస్తూ ఉంది తల్లి. దీనికోసమే నేను నీ దగ్గరకు వచ్చానమ్మా. ఇక ఆఖరి పదవ మెట్టు కూడా నువ్వు ఎక్కబోతున్నావు తల్లి. ధైర్యంగా ఎక్కాల్సిందే, వెనక్కి తిరిగి రాకూడదు. అలాంటి ఆలోచన నీ మనసులో రానివ్వకు. నేనున్నాను కదా, నీకంతా మంచే జరుగుతుంది. చూడు తల్లి, ఇదే చివరి మెట్టు, నీ విజయానికి మెట్టు. ఎంతో ఓర్పుతో, ఎంతో సహనంతో ఉన్న నిన్ను ఇంకా ఎందుకు బాధ పెడతాను చెప్పమ్మా. ఐదు రోజుల్లోనే, కేవలం ఐదే ఐదు రోజుల్లోనే నీ కోరిక తీరుతుంది. అస్సలు బాధపడకు. కళ్ళకు కట్టినట్లు నీ విజయం నీకు కనిపిస్తుంది బిడ్డ. నా బిడ్డకు కావలసినవన్నీ అందిస్తాను. ఇక నువ్వు ప్రశాంతంగా ఉండు. నీ సాయి వాక్కు నమ్ముతున్నావు కదా తల్లి, ఇక హాయిగా ఉండు. అన్నీ నేను జరిపిస్తాను. నువ్వు ధైర్యంగా ఉండాలి బిడ్డ. విజయం ఖచ్చితంగా నీకు సొంతమవుతుందమ్మా. నీ భుజం తట్టి మరి నేను నిన్ను ముందుకు పంపుతాను. సంతోషంగా ముందుకెళ్ళు. నీకోసం ఎదురు చూస్తున్న అందమైన భవిష్యత్తును అందుకో. ఇక దేని గురించి ఆలోచించకు. వెన్నెల హరివిల్లులా హాయిగా నీ జీవితాన్ని గడుపు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎంతో అదృష్టం ఈరోజు బాబాగారి బిడ్డలకు. ఎందుకంటే ఈ సందేశం తన బిడ్డలలో ప్రతి ఒక్కరూ విని ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో జరిగేటువంటి సంఘటనలే. నిజమా కదా అండి? ప్రతి ఒక్కరూ అవమానాలు ఎదుర్కోవాల్సిందే, విమర్శలు ఎదుర్కోవాల్సిందే, ఓటమి చెందాల్సిందే, మన అయిన వాళ్ళని కోల్పోవాల్సిందే. ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతాయి. ఇవన్నీ దాటి ఎవరైతే ముందుకు వెళ్తారో వాళ్ళు తప్పకుండా విజయం సాధిస్తారు.
దేనికోసమో ఎవరి కోసమో అక్కడే ఆగిపోయిన వాళ్ళు మాత్రం వారి కోసం ఎదురు చూస్తున్న భవిష్యత్తును పొందలేరు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అందుకే బాబా గారు మొత్తం పది మెట్లు చెప్పారండి. ఇప్పటి వరకు మీరు చాలా మెట్లు దాటి ఉంటారు. ఒకరు తొమ్మిదవ మెట్టు మీద ఉంటారు, మరొకరు ఐదవ మెట్టు మీద ఉంటారు, మరొకరు నాలుగవ మెట్టు మీద ఉంటారు. ఇలా అంచెలంచెలుగా ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిలో ఉంటారు. అందుకే బాబా గారు చెప్తూ ఉన్నారు ఈ సందేశంలో, ఈ సందేశం విన్న తరువాత నీకే అర్థమవుతుంది తల్లి, నువ్వు ఏ మెట్టు పైన ఉన్నావు అని. ఆ మెట్టు నుంచి మళ్ళీ ప్రతి ఒక్కటి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఎక్కి తొమ్మిదవ మెట్టు మీద వరకు నేను నిన్ను చాలా జాగ్రత్తగా నీ చెయ్యి పట్టుకొని మరీ తీసుకువెళ్తానని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. కానీ పదవ మెట్టు మాత్రం మీరే ఎక్కాలంటూ ఉన్నారు. దానికి అర్థం ఏంటంటే పదవ మెట్టు దగ్గర మనకేముంటుందంటే సంతోషం ఉంటుంది, అదృష్టం ఉంటుంది, ఆనందం ఉంటుంది. అందువల్ల ఆ అదృష్టాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని నువ్వు తీసుకో తల్లి, అక్కడ నేను అవసరం లేదు. నువ్వు ఎప్పుడైతే కష్టాలలో ఉంటావో బంధువులందరూ నిన్ను ఒంటరిని చేస్తారు, ఎవ్వరూ కూడా స్నేహితులు నీకు దూరం అవుతూ ఉంటారు, నీ బంధం కూడా నిన్ను అర్థం చేసుకోలేకపోతూ ఉంటారు. అలాంటి సమయంలో నా తోడు నీకు అవసరం. నా బిడ్డకు ఈ తండ్రి తోడు తప్పకుండా అవసరమవుతుంది. నా బిడ్డకు ధైర్యం అవసరమైన చోట, తోడు అవసరమైన చోట తప్పకుండా నేనుండాలి. కాబట్టి ఈ తొమ్మిది మెట్లు వరకు నేను నీకు తోడుంటాను. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకు. నేను చెబుతున్నాను కదా, ధైర్యంగా పదవ మెట్టెక్కని బాబాగారు చెప్తూ ఉన్నారండి. బాబాగారు చెప్పిన సందర్భాలను బట్టి మనం ఏ మెట్టు మీద ఉన్నామో మనకు తెలుస్తూ ఉంటుంది. కొందరు ఇప్పుడే ఓటమిని ఎదుర్కొని ఉంటారు, అంటే వాళ్ళు ఒకటవ మెట్టు దాటేశారని అర్థం. రెండవ మెట్టు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నట్టు. ప్రతి ఒక్కటి ఎదుర్కొని రావాలండి ఇవన్నీ. ఎందుకంటే మీరు మీ చేతులారా ఎవరిని దూరం చేసుకోరు, వాళ్ళే మిమ్మల్ని దూరం పెడతారు. ఎందరో అవమానిస్తారు. దానికి కారణం ఏంటంటే ఒకవేళ మీరు అనుకున్న లక్ష్యాన్ని మీరు కానీ సాధించగలిగితే వాళ్ళు మీ ముందు అసలు దేనికి సరిపోరు. మీరు ఎక్కడ ఎదిగిపోతారనేటువంటి అసూయతో మిమ్మల్ని అవమానిస్తారు. అవమానాలకి తల వంచి మీరు అక్కడే ఆగిపోతే మీరు ఎదగలేరు. ఎంతమందో మిమ్మల్ని విమర్శిస్తారు, ఎందుకంటే దాని విలువ వాళ్ళకి తెలియదు కాబట్టి. ఇది మీరు నువ్వు చేయగలవా, అంత గొప్ప పనా అది అని చెప్పి ఎంతోమంది విమర్శిస్తూ ఉంటారు. ఆ విమర్శలను ఎదుర్కోకుండా మీరు అక్కడే ఆగిపోతే మీ జీవితంలో మీరు గెలవలేరు. ఇవన్నీ ఎవరైతే చూసి చూడనట్టు, విని విన్నట్టు ముందుకు వెళ్తూ ఉంటారో, నేను అనుకున్నది నేను సాధించి చూపిస్తాను, ఆ రోజు మాట్లాడతాను నేను అని చెప్పి ఎవరైతే ముందుకు వెళ్తూ ఉంటారో వాళ్ళు తప్పకుండా వారి జీవితంలో గెలుస్తారంటే బాబాగారు తన బిడ్డలకు అదే చెప్తూ ఉన్నారు. మీరు ఒక్కొక్క మెట్టు ఎక్కి తొమ్మిది మెట్ల దాకా తప్పకుండా నేను మీకు తోడుంటానమ్మా, మీరు రండి, నేను మీ చెయ్యి పట్టుకుని నడిపించుకుంటాను, మీరు రండి, నాతో నడవండి చాలు. పదవ మెట్టు మాత్రం మీరు ఎక్కండి, నాకు ఆ సంతోషాలు అవి ఏమీ అవసరం లేదు, నా బిడ్డ సంతోషంగా ఉంటే చాలు, అదే నాకు సంతోషమని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు.
అయితే ఈ సందేశం వింటున్న ప్రతి బాబా బిడ్డకి కూడా సాటి బాబా భక్తునిగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే అండి. మీరు ఏ మెట్టు మీద ఉన్నా సరే మీరు నిరుత్సాహపడొద్దు. ఎందుకంటే బాబా గారు మీ చెయ్యి పట్టుకొని ఉన్నారు, ఆయన మీకు తోడున్నారు. దేని గురించి ఆలోచించకుండా బాబా గారి చెయ్యి పట్టుకొని మీరు ముందుకు వెళ్ళిపోండి. తప్పకుండా మీరు ఏదైతే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారో మీరు సాధించి తీరుతారండి. అందులో ఎలాంటి సందేహం లేదు. బాబా గారు మీకు ఆ విజయాన్ని ప్రసాదించే మీ చెయ్యి వదులుతారు. చెప్తున్నారు కదా అండి, ఆనందం అనేటువంటి పదో మెట్టు ఎక్కగానే బాబా గారు మీ కళ్ళల్లో ఆనందం చూసి ఆయన కూడా సంతోషిస్తారండి. ఆ రోజు వరకు మీ చెయ్యి ఎట్టి పరిస్థితుల్లో బాబా గారు వదలరు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇక దేనికి కూడా మీరు భయపడవద్దు, బాధపడవద్దు. మీ మనసులో ఏవైనా అపోహలుంటే అవన్నీ తీసి పక్కన పెట్టేసి బాబా గారి పైన పూర్తి విశ్వాసంతో మీ పనిని మొదలు పెట్టండి. ముందుకు వెళ్తూ ఉండండి. మీతోటే ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. తర్వాత మీరు ఎప్పుడైతే గెలుస్తారో, ఎప్పుడైతే మీ వారికి మీ విలువ తెలుస్తుందో, ప్రతి ఒక్కరూ కోల్పోయినటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీ మీ వద్దకు వస్తారండి. అందులో ఎలాంటి సందేహం లేదు. అలాంటి రోజు ప్రతి ఒక్క బాబా బిడ్డ జీవితంలో రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ విధంగా ఈరోజు బాబా గారు తన బిడ్డలకు తన సందేశాన్ని వినిపించారండి. ఈ సందేశం కనుక మీలో ధైర్యాన్ని నింపుంటే తప్పకుండా ఈ సందేశానికి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.